Welcome to my channel Kaustubham. దీపం మట్టితో చేసిందా బంగారంతో చేసిందా అనేది ముఖ్యం కాదు. అది చీకటిని ఎంతవరకు తన వెలుగుతో దూరం చేసింది అనేది ముఖ్యం. అలాగే మిత్రుడు పేదవాడా ధనికుడా అనేది ముఖ్యం కాదు. ఆపదలో ఉన్నప్పుడు మనలను వదిలి వెళ్లకుండా ఎంతవరకు మనతో ఉన్నాడనేదే ముఖ్యం. ఎవరైనా నీకు దూరమైతే బాధపడకు. నీ జీవితం వాళ్లతో ముడిపడి లేదని అర్థం చేసుకో. నిన్ను వదిలి వెళ్ళిపోయారు కదా అని వాళ్ళు చెడ్డవాళ్ళు అని అనుకోవద్దు. నీ కథలో వాళ్ళ పాత్ర ముగిసిపోయింది అంతే. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించకు. జరిగిన గతాన్ని మరిచి ముందున్న నీ గమ్యాన్ని చేరుకో. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్లే నిన్ను చూసి తలదించుకుని బ్రతుకుతారు. మూలం మట్టే అయినా మొలకెత్తటం ముఖ్యం. మనం మంచిగా జన్మించినా బాగా బ్రతకటమే ముఖ్యం. బురదలో పుట్టిన తామర అందంగా బయటకు వస్తుంది. అలాగే పుట్టుక సాధారణమే అయినా లక్ష్యం ఉన్నతం కావాలి. మనం బాధపడినప్పుడు సంతోషం ఉండదు, సంతోషపడినప్పుడు బాధ ఉండదు. ఇవి రెండూ ఒక దగ్గర ఉండవు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు జీవితంలో పైకి వస్తారు. పదును తగ్గిన నేలలో పంట పండదు. నమ్మకం లేని మనిషితో బంధం నిలబడదు. ఒక బంధం కడవరకు సవ్యంగా నిలబడాలంటే ఆ బంధం మధ్య ప్రేమ కంటే ఎక్కువగా నమ్మకం ఉండాలి. Thanks for watching. Like, share and subscribe my channel.